హలో ఎవ్రీవన్, లాస్ట్ వీడియోలో మీరు అందరూ గెస్ చేసింది కరెక్టే, అంజీర్ని. మన వాడుక భాషలో అంజీర్ అన్న మన తెలుగులో దీనిని అత్తిపండు అని అంటాం. ఈ అత్తిపండు అనేక విధమైన హెల్త్ బెనిఫిట్స్ని మనకు కలిగిస్తుంది. ఇందులో ప్రధానంగా కాల్షియం, ఐరన్, మెగ్నీషియం, పొటాషియంతో పాటు చాలా ఫైబర్ కంటెంట్ అనేది ఉంటుంది. దీని యొక్క హెల్త్ బెనిఫిట్స్ విషయానికి వస్తే, దీంట్లో ఉండే హై ఫైబర్ కంటెంట్ వల్ల బవెల్ మూమెంట్ని హెల్తీగా అయ్యేలా చేసి కాన్స్టిపేషన్ని క్యూర్ చేస్తుంది. అదేవిధంగా ఈ ఫైబర్ కంటెంట్ వల్ల కొలెస్ట్రాల్ లెవెల్స్ని కూడా తగ్గిస్తుంది. ఇందులో ఉండే లాక్సేటివ్ ప్రాపర్టీ వల్ల గట్ని క్లెన్స్ చేస్తుంది. ఈవెన్ పైల్స్ను కూడా ట్రీట్ చేస్తుంది. అదేవిధంగా ఇది రెస్పిరేటరీ ప్రాబ్లమ్స్ని కూడా క్యూర్ చేసేలా హెల్ప్ చేస్తుంది. అండ్ దీనిలో ఉన్న పొటాషియం వల్ల బ్లడ్ ప్రెషర్ని కంట్రోల్ చేసి హార్ట్ హెల్త్ని అనేది ఇంప్రూవ్ చేస్తుంది. డ్రై ఫ్రూట్స్లో కాల్షియం ఎక్కువ ఉండడం వల్ల బోన్స్ని స్ట్రెంథనింగ్ చేసి మనకి ఆర్థోపెడిక్ ప్రాబ్లమ్స్ రాకుండా చేస్తుంది. ఇందులో ఉండే ఐరన్ వల్ల మనకి ఎనిమియా అనేది క్యూర్ అవుతుంది. ఆల్సో ఇది ఎఫ్రోడియాసిక్ ప్రాపర్టీ ఉండడం వల్ల మేల్ సెక్షువల్ ప్రాబ్లమ్స్కి కూడా ఎంతో హెల్ప్ అవుతుంది. ఈవెన్ దో ప్రతి హెల్త్ బెనిఫిట్స్ ఉన్నప్పటికీ కొంతమంది అధిక మోతాదులో తీసుకోవడం వల్ల కడుపులో నొప్పి, డైజెషన్ ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశం ఉంటుంది. డయాబెటీస్ ఉన్న వాళ్ళు కూడా మోతాదుకి మించి తీసుకోకూడదు. ఇలాంటి మరిన్ని హెల్తీ ఇన్ఫర్మేషన్ వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.